Hi to all, good morning, welcome back to my channel Tanishq mom talks. అందరూ బాగున్నారా? అండ్ నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈ శుక్రవారం రోజున మా ఇంట జరిగిన వరలక్ష్మి వ్రతంని మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈసారి అమ్మవారిని బుట్ట బొమ్మలాగా అలంకరించానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకోకుండా చూసేయండి అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో గురువారం రోజు అంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు అండి. సో చాలా వరకు అన్ని పనులు కూడా కంప్లీట్ చేసుకుంటాను. సో ఇంట్లో నేను ఒక్కదాన్నే ఉంటాను కాబట్టి కొన్ని పనులు ముందు రోజే చేసుకున్నానంటే నాకు కొంచెం ఈజీ అవుతుంది అని చెప్పేసి ఇలా ఇంట్లో ముందు దేవుడి ఫోటోలు అన్నీ కూడా క్లీన్ చేసేసుకొని ఇలా అందంగా బొట్టు అయితే పెట్టుకుంటానండి. ఇంకా ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఈ గజరాజులకి నెయిల్ పాలిష్తో కొంచెం అంత ఫినిషింగ్ ఇస్తున్నాను. లాస్ట్ ఇయర్ వినాయక చవితికి తీసుకున్నానండి. సో ఎప్పుడైనా కూడా దుమ్ము పడితే నేను అప్పుడప్పుడు కొంచెం తడి క్లాత్తో తుడుస్తూ ఉంటాను. సో అలా తడి క్లాత్తో తుడచడం వల్ల ఇక్కడ వైట్ కలర్ అనేది కనిపిస్తూ ఉంది. సో నా దగ్గర నెయిల్ పాలిషెస్ అయితే ఆల్మోస్ట్ అన్ని కలర్స్ ఉంటాయండి. సో వాటితో ఇలా ఫినిషింగ్ ఇస్తున్నాను. ఇలా ఇచ్చిన తర్వాత మళ్ళీ కొత్త లుక్ అయితే వచ్చిందండి, చాలా బాగా అనిపించాయి. ఇంకా ఈ వర్క్ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంట్లో పత్తితో వత్తి పత్తి మాల చేసుకుంటున్నానండి. ఫస్ట్ వరలక్ష్మి వ్రతం అంటే అమ్మవారికి ఒక్కటే చేసుకుందాం అనుకున్నాను. బట్ ఇంట్లో అన్ని ఫొటోస్కి కూడా వేస్తే బాగుంటుందని చెప్పేసి ఇంకా అన్ని పటాలకి కూడా ఇలా వత్తి పత్తి మాల ప్రిపేర్ చేసుకున్నాను. సో ఇవి వేసిన తర్వాత ఎంత అందంగా ఉందో మీరే చూద్దురు కానీ. సో ఇంకా ఒక బుల్లి వత్తి పత్తి మాల కూడా చేశానండి. ఎందుకోసం అంటే పసుపు గౌరమ్మ అంటే వరలక్ష్మికి చేశాను. సో ఎంత క్యూట్గా ఉందో కదా. సో ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇంకొక మ్యారేజ్ ఉంటే అటెండ్ అవ్వాల్సి వచ్చిందండి. సో ఇంకా మ్యారేజ్కి వెళ్ళి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా ఇక్కడేమో జాజు అలికి ముగ్గు పెట్టాను. సో కొంచెం వైట్ ఫ్లోర్ ఉన్న వాళ్ళకి ఇలా జాజు అలికి ముగ్గు పెట్టుకున్నామంటే ఆ ముగ్గు చాలా అందంగా కనిపిస్తుందండి. చూసారు కదా ఎంత బాగుందో. సో ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఈ విధంగా అయితే ముగ్గు పెట్టుకున్నానండి. ఇంకా ముగ్గు పెట్టిన తర్వాత గడపకి పసుపు పూసి బొట్టు పెట్టి పువ్వులతో అలంకరించుకుంటే ఇంకెంత అందంగా ఉంటుందో కదా. అండ్ ఇంకా మనం ఆర్టిఫిషియల్ మాలలు ఎన్ని వేసినా కూడా బంతిపూల మాల వేస్తే వచ్చే లుక్కే వేరు కదా. సో నైట్ ముగ్గు పెట్టుకొని నేను పడుకునేపాటికి 12:30 అలా అయిందండి. సో నైట్ ఆల్మోస్ట్ అన్ని వర్క్స్ కంప్లీట్ చేసుకొని మార్నింగ్ 4కి అంతా లేచేసి ఇంకా ఇంట్లో ఊడ్చేసుకొని మాప్ పెట్టేసుకొని ఇంకా రొటీన్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఇక్కడేమో రైస్ని పెడుతున్నాను. లెమన్ రైస్ కర్డ్ రైస్ కోసం అనేసి రైస్ని ప్రిపేర్ చేశానండి. అండ్ ఇక్కడేమో ఇంకా నైటే గ్లాస్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మార్నింగ్ జస్ట్ తడి క్లాత్తో తుడిచేసి ఇలా పసుపు కుంకుమ పువ్వు పెట్టి నమస్కారం అయితే చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆ వర్క్ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఇలా నేను బ్లౌజ్ పీస్తో ఇలా ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేయించానండి. లాస్ట్ ఇయర్ నేను బ్లౌజ్ పీస్తో అమ్మవారికి శారీ కట్టడం నాకు చాలా లేట్ అయిపోయింది. సో అందుకోసం అనేసి ఇలా ముందే ఫ్రిల్స్ పెట్టి స్టిచ్ చేయించి ఐరన్ చేశాను. చాలా నీట్గా వచ్చిందండి. ఇంకా ఇలా కట్టిన తర్వాత బుట్ట బొమ్మలాగా అనిపించింది. సో మీకు కూడా ఎవరైనా ఇలా కష్టంగా ఉన్న వాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఐరన్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా నైవేద్యాల కోసం అనేసి ఇక్కడ లెమన్ రైస్ కోసం ప్రిపేర్ చేస్తున్నానండి చిత్రాన్నం.
అండ్ ఇంకొక స్టవ్ మీద ఏమో అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లమన్నం చేస్తున్నానండి. ఈసారి పాకం పట్టి బెల్లమన్నం చేశాను. సో జస్ట్ సింపుల్గా బెల్లంని పాకంలాగా పట్టేసి ఇందులో మిక్స్ చేసేయడమే అండి. చాలా టేస్టీగా ఉంటుంది. బట్ ఇందులో నేను పాలు వేయను. సో ఎందుకోసం అంటే విరిగిపోతుందేమో అని చెప్పేసి. సో పాలు వేసిన బెల్లమన్నం ఒక టేస్ట్ ఉంటుంది, ఇది ఇంకా ఒక టేస్ట్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంక ఇక్కడేమో లెమన్ రైస్ కూడా రెడీ అయిపోయింది. సో చూస్తుంటే ఎమ్మీగా అనిపిస్తుంది కదా. ఇంక ఇక్కడేమో పెరుగన్నంకి అన్నం చల్లారించి పోపు వేసేసి పెట్టానండి. ఇంకా లాస్ట్లో నైవేద్యం పెట్టే ముందు పెరుగు వేసి కలుపుతాను. ఇంక ఇక్కడేమో పానకంకి నానబెట్టాను. ఇంక ఇక్కడేమో బెల్లమన్నం కూడా రెడీ అయిపోయిందండి. సో మా ఇంట్లో స్వీట్ ఎక్కువ తినడు, అందుకోసం అనేసి అమ్మవారికి సరిపడమైన కొంచెం చేశాను. ఇంకా పెసలు ఇంకా శనగలు కూడా పొద్దునే నానబెట్టేశాను. సో అమ్మవారికి శనగలు అంటే చాలా ప్రీతికరం అండి. సో శనగలు అయితే నానబెట్టిన శనగలు కంపల్సరీగా పెట్టాలి. సో ఇంకా ప్రసాదాలు కూడా రెడీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడేమో కలుషంకి కొబ్బరికాయకి మొత్తం ఇలా పసుపు రాసేస్తున్నానండి. చాలామంది అమ్మవారికి రూపం పెట్టే వాళ్ళైతే నార్మల్గా ఇలా కొబ్బరికాయ పెట్టేసి రూపం పెడతారు. బట్ నేను ఎప్పుడు కూడా రూపం పెట్టనండి. సో ఇలా పసుపు పూసి బొట్టు పెడితేనే నాకు చాలా అందంగా కనిపిస్తారు అమ్మవారు. సో అందుకోసం అనేసి ఇలా ఎక్కడ కూడా గ్యాప్ అనేది లేకోకుండా మంచిగా పసుపు పూసేసి బొట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో ముందు రోజు నేను తెచ్చుకున్న వస్తువులు, నేను ప్రిపేర్ చేసుకున్న వస్తువులు అన్నీ కూడా ఇలా ప్లేట్స్లో అరేంజ్ చేసుకున్నానండి. ఇంకా అమ్మవారికి దక్షిణ, ఇంటికి వచ్చిన ముత్తైదులకు తాంబూలాలు, గాజులు, లక్ష్మీ తామర వత్తులు, ఒత్తి పత్తిమాల వత్తులు, ఖర్జూరాలు, అమ్మవారికి ఒక్క, ఇంకా పసుపు కొమ్మ, పసుపు కుంకుమ, లక్ష్మీ తామర వత్తులు, కర్పూరం ఇలా అన్నీ కూడా ఒక ప్లేట్లో అరేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే మనకి ఒకసారి పూజలకు కూర్చున్న తర్వాత మాటి మాటికి లేవడం అంటే కష్టం కదా. ఇంట్లో ఇంకొకరు హెల్పింగ్ ఉంటే మనకి వాళ్ళు అందిస్తుంటే మనకి కొంచెం ఈజీ అనిపిస్తుంది. బట్ సింగిల్గా ఉన్న లేడీస్కి అయితే ముందు అన్నీ కూడా ఇలా అరేంజ్ చేసి పెట్టుకున్నామంటే మనకి పూజ ఈజీగా ఉంటుంది. ఇక అమ్మవారికి నేను శారీ డ్రాపింగ్ కోసం అనేసి ఇలా బ్లౌజ్ పీస్ని ఐరన్ చేశాను కదండి. సో ఆ బ్లౌజ్ పీస్ని, అమ్మవారికి వేయాల్సిన నగలు, సో ఇవన్నీ కూడా ఇంకొక ప్లేట్లో ఇలా అరేంజ్ చేసేసి పెట్టుకున్నాను. సో ఇలా అరేంజ్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇందాక కలశానికి పసుపు రాశాను కదా. సో తమలపాకుని ఈ విధంగా కట్ చేసి ఈ విధంగా బొట్టు పెట్టానండి. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. సో న్యూస్ పేపర్ పైన కానీ తమలపాకు పైన కానీ ఇలా కట్ చేసి బొట్టు పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక ఇంట్లో అన్ని పనులు కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే కొత్త శారీ కట్టుకొని రెడీ అవుతున్నానండి. మా శారీకి మా ఫాల్ చూడండి ఎంత నీట్గా వేసిందో. సో ఎంత అందంగా వేస్తుందో నీట్గా. ఇంకేమో ఇక్కడ బ్లౌజ్ కూడా కొంచెం అంత డిఫరెంట్గా స్టిచ్ చేయించానండి. నెక్ అయితే నార్మల్ పాట్ నెక్కే స్టిచ్ చేయించుకున్నాను. బట్ హ్యాండ్స్ వచ్చేసి ఇక్కడ మనకి ఎల్బో సో ఎల్బో దగ్గర కొంచెం ఎలాస్టిక్ పెట్టించాను, కొంచెం డిఫరెంట్గా ఉంటుందని చెప్పేసి. ఈ క్లాత్కి అయితే ఈ టైప్ ఆఫ్ హ్యాండ్స్ చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా సింపుల్గా రెడీ అయిపోయాను. సో హ్యాండ్స్ చూసారా కొంచెం అంత డిఫరెంట్గా ఉన్నాయి కదా, బట్ నేనైతే లైనింగ్ వేయించానండి. మీకైతే లైనింగ్ లేకపోయినా కూడా కంఫర్ట్గా ఫీల్ అయ్యేవాళ్ళు లైనింగ్ లేకపోయినా బాగుంటుంది. ఇక ఈ బ్యాంగిల్స్ ఏమో మన గండిలో తీసుకున్నాను కదా, ఈ శారీ పైకి పర్ఫెక్ట్ కలర్ మ్యాచింగ్ అయితే బాగా సరిపోయాయి. ఇంకా సింపుల్గా పూలు పెట్టేసుకొని బ్లాక్ బీడ్స్ వేసేసుకొని ఇలా సింపుల్గా రెడీ అయ్యాను. సో ఇంట్లో పూజలు ఉన్నప్పుడు ఇలాంటి శారీస్ అయితే మనకి చాలా కంఫర్టబుల్గా ఉంటాయి. కొంచెం హెవీగా రెడీ అయ్యామంటే మార్నింగ్ టు ఈవినింగ్ వరకు శారీలో ఉండాలంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. ఇంకా రెడీ అయిపోయి కాళ్ళకైతే పసుపు రాసేసుకున్నానండి. సో అమ్మవారిని మనం కలశ స్థాపన చేసుకునే ముందు మనం కూడా చక్కగా రెడీ అయిపోవాలి. ఇంకా రెడీ అయిన తర్వాత మీకు ఇంకొక విషయం షేర్ చేయాలండి. అదేంటంటే మనం బంతిపూల మాల ప్రిపేర్ చేసుకున్నప్పుడు అటువైపు ఇటువైపు దారం వదిలిపెడతాం కదా, అలా కాకోకుండా ఇలా ముడి పెట్టుకొని నాట్స్ పెట్టుకున్నామంటే చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ ఇలా తగిలిచ్చే విధంగా ఉంటుందండి. సో నేనైతే ఇది నెక్స్ట్ డే అంటే వరలక్ష్మి వ్రతం రోజే వేశాను. సో పువ్వులు అనేవి వాడిపోకోకుండా ఉంటాయని చెప్పేసి ఇంకేమో కలశ స్థాపన అయితే చేసుకుంటున్నానండి. కలశ స్థాపన చేసుకునేటప్పుడు నేను వీడియో రికార్డింగ్ ఏం చేయలేదండి, ఎందుకంటే నేను మొబైల్లోనే ఎలా కలశ స్థాపన చేయాలి, ఏ వస్తువు తర్వాత ఏం వేయాలి, సో ఇలా వీడియో ఆన్ చేసుకొని కలశ స్థాపన చేసుకుంటాను. మీరు చూసేయండి.
కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రః సమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతాః.
సో చూసారు కదండి, ఈ విధంగా నేను యూట్యూబ్లో కలశ స్థాపన వీడియో పెట్టుకొని కలశ స్థాపన చేసుకుంటాను. సో మనకి ముఖ్యంగా కావాల్సింది కలశ స్థాపనే కదండి. సో మనము అమ్మవారిని ఆవాహనం చేయాలంటే కలశ స్థాపన అనేది కరెక్ట్గా చేసుకోవాలి. సో యూట్యూబ్లో అయితే మనకి వీడియోస్లో చాలామంది పూజారి వాళ్ళు చెప్తూ ఉంటారు కదా, సో ఏ వస్తువు తర్వాత ఏం వేయాలి, ఎలా కలశ స్థాపన చేయాలనేది చూస్తూ, సో ముందు క్లిప్పింగ్లో మీరు చూసారు కదా, ఆ విధంగా కలశాన్ని అయితే పెట్టుకున్నానండి. తర్వాత అమ్మవారిని ఇలా అందంగా అలంకరించుకొని ఇంకా అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, ఇక్కడేమో ఇంకా చిన్న పసుపు అమ్మవారిని కూడా చేసుకున్నానండి. అష్టోత్తరం చెప్పుకోవాలి కదా అందుకోసం అనేసి. ఇంకా ఆకులు, పువ్వులు, నైవేద్యం, చీర, అందరికీ అంటే ఇంటికి వచ్చిన వరలక్ష్ములకి ఇవ్వాల్సిన తాంబూలాల కోసం ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా పండ్లు, గాజులు, అమ్మవారికి దీపారాధన కూడా చేసేసుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకున్నానండి. లలిత సహస్రనామం పారాయణం చేసుకుని దాని తర్వాత వరలక్ష్మి అష్టోత్తరం కూడా చేసుకున్నానండి. సో మనం ఇలా పూజ చేసుకున్నప్పుడే మనకి సంపూర్ణంగా పూజ జరిగినట్టు అనిపిస్తుంది. ఇంకా అమ్మవారి అలంకరణ అయితే చూస్తూ ఉంటే కన్నుల నిండుగా అనిపించిందండి. ఇంకా ఇటువైపు అటువైపు ఫ్లవర్ వాజులు, గజరాజులు, ఈ లైటింగ్స్ అయితే మెయిన్ హైలైట్గా అనిపించాయండి.
ఇంకా అన్ని దేవుళ్ళకి కూడా పువ్వులు పెట్టి అందంగా అలంకరించుకున్నాను. ఇంకా వత్తి పత్తి మాల చూడండి ఎంత బాగుందో. సో ఇక్కడ మా దేవుళ్ళు కొంచెం డార్క్ కలర్లో ఉన్నారు కాబట్టి వైట్ వత్తి పత్తి మాల చాలా అందంగా ఉంది కదా. సో ఈ విధంగా పూజ గదిని అంతా కూడా అలంకరించుకున్నప్పుడు మనకి చాలా బాగా అనిపిస్తుంది కదా. ఇంకా దీపకాంతుల్లో కూడా చూడండి ఎంత బాగుందో. సో అమ్మవారిని ఇలా చూస్తూ ఉంటే ఎంతసేపు అయినా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది కదా. సో నా పూజ అయితే 10:30కి అంతా కూడా కంప్లీట్ చేసుకున్నానండి. ఇంకా 10:30 తర్వాత ఫ్రీగా అంటే కలశ స్థాపన అంతా అయిపోయిన తర్వాత, సో రాహుకాలం ఉంటుంది కాబట్టి ముందే ఇవన్నీ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. ఇంకా తర్వాత అష్టోత్తరం చెప్పుకున్నానండి. సో అష్టోత్తరం అయితే చాలా బాగా చెప్పుకున్నాను, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సో మీరు కూడా ఒకసారి వినేసేయండి.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాలక్ష్మీ అష్టోత్తరశతనామావళి ప్రారంభః. ఓం నమస్తే అస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. ఓం శ్రీ ప్రకృత్యే నమః. ఓం వికృత్యే నమః. ఓం విద్యాయే నమః. ఓం సర్వభూతహితప్రదాయే నమః. ఓం శ్రద్ధాయే నమః. ఓం విభూత్యే నమః. ఓం సురభ్యే నమః. ఓం పరమాత్మికాయే నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయే నమః. ఓం పద్మాయే నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయే నమః. ఓం స్వధాయే నమః. ఓం సుధాయే నమః. ఓం ధన్యాయే నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యే నమః. ఓం నిత్యపుష్టాయే నమః. ఓం విభావర్త్యే నమః. ఓం ఆదిత్యే నమః. ఓం దిత్యే నమః. ఓం దీప్తాయే నమః. ఓం వసుధాయే నమః. ఓం వసుధారణ్యే నమః. ఓం కమలాయే నమః. ఓం కాంతాయే నమః. ఓం కామాక్ష్యే నమః. ఓం క్రోధసంభవాయే నమః. ఓం అనుగ్రహప్రదాయే నమః. ఓం బుద్ధయే నమః. ఓం అనఘాయే నమః. ఓం హరివల్లభాయే నమః. ఓం అశోకాయే నమః. ఓం అమృతాయే నమః. ఓం దీప్తాయే నమః. ఓం లోకశోక వినాశిన్యే నమః. ఓం ధర్మనిలయాయే నమః. ఓం కరుణాయే నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయే నమః. ఓం పద్మహస్తాయే నమః. ఓం పద్మాక్ష్యే నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మోద్భవాయే నమః. ఓం పద్మముఖ్యే నమః. ఓం పద్మనాభప్రియాయే నమః. ఓం రమాయే నమః. ఓం పద్మమాలాధరాయే నమః. ఓం దేవ్యే నమః. ఓం పద్మన్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం పుణ్యగంధాయే నమః. ఓం సుప్రసన్నాయే నమః. ఓం ప్రసాదాభిముఖ్యే నమః. ఓం ప్రభాయే నమః. ఓం చంద్రవదనాయే నమః. ఓం చంద్రాయే నమః. ఓం చంద్రసహోదర్యే నమః. ఓం చతుర్భుజాయే నమః. ఓం చంద్రరూపాయే నమః.
ఓం ఇందిరాయే నమః. ఓం ఇందుశీతలాయే నమః. ఓం ఆహ్లాదజనన్యే నమః. ఓం పుష్ట్యే నమః. ఓం శివాయే నమః. ఓం శివకర్త్ర్యే నమః. ఓం సత్యే నమః. ఓం విమలాయే నమః. ఓం విశ్వజనన్యే నమః. ఓం పుష్టయే నమః. ఓం దారిద్ర్యనాశన్యే నమః. ఓం ప్రీతిపుష్కరణ్యే నమః. ఓం శాంతాయే నమః. ఓం శుక్లమాల్యాంబరాయే నమః. ఓం శ్రియే నమః. ఓం భాస్కర్ణ్యే నమః. ఓం బిల్వనిలయాయే నమః. ఓం వరారోహాయే నమః. ఓం యశస్విన్యే నమః. ఓం వసుంధరాయే నమః. ఓం ఉదారాంగాయే నమః. ఓం హరణ్యే నమః. ఓం హేమమాలిన్యే నమః. ఓం ధనధాన్యకర్త్ర్యే నమః. ఓం సిద్ధయే నమః. ఓం శ్రేణసౌమ్యాయే నమః. ఓం శుభప్రదాయే నమః. ఓం నృపవేష్మగతానందాయే నమః. ఓం వరలక్ష్మ్యే నమః. ఓం వసుప్రదాయే నమః. ఓం శుభాయే నమః. ఓం హిరణ్యప్రాకారాయే నమః. ఓం సముద్రతనయాయే నమః. ఓం జయాయే నమః. ఓం మంగళాయే దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయే నమః. ఓం విష్ణుపత్యే నమః. ఓం ప్రసన్నాక్ష్యే నమః. ఓం నారాయణ సమాశ్రితాయే నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం దేవ్యే నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయే నమః. ఓం మహాకాళ్యే నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయే నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. మహాలక్ష్మీ అష్టోత్తరశతనామావళి సమాప్తః.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. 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 సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధి ప్రదే దేవి భుక్తిముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే.
యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శబ్దిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శబ్దిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శబ్దిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శాబ్దిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శాబ్దిత నమస్తస్తే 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 నమో నమః. యా దేవి సర్వభూతేషు విష్ణుమయేతి శాబ్దిత నమస్తస్తే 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 నమో నమః. సో ఈ విధంగా మా ఇంటి వరమహాలక్ష్మికి అయితే పూజ చేసుకున్నానండి. లలిత సహస్రనామ పారాయణం, వరలక్ష్మి అష్టోత్తరం, నాకు వచ్చిన కొన్ని మంత్రాలను అయితే 5 సార్లు పఠించుకుంటూ పూజ చేశానండి. సో మనం పూజ చేసుకున్నామంటే జస్ట్ అలా అమ్మవారిని ప్రతిష్ఠించి అంటే కలశ స్థాపన చేసేసుకొని ఇంకా దీపం పెట్టి హారతి ఇవ్వడం కాదు. మనకు కొన్ని తెలిసినా మనకి రాకపోయినా కూడా ఇప్పుడు యూట్యూబ్ ఉంది కదండి, సో అందులో ప్రతిదీ కూడా ఉంటుంది. సో అష్టోత్తరం కానివ్వండి, శతనామావళి కానివ్వండి, ఏదైనా సరే అమ్మవారికి మనం పరిపూర్ణంగా పూజ చేసుకున్నామంటే మనకి చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే అమ్మవారు కూడా చాలా సంతృప్తిగా అనిపిస్తుంది. సో నేనైతే ఈ విధంగా పూజ చేసుకున్నానండి. సో నాకైతే చాలా బాగా అనిపించిందండి. ఇంకా మార్నింగ్ 11కి అంతా కూడా అన్ని పూజలు అంటే అంతా కంప్లీట్ అయిపోయింది. బట్ ఇవన్నీ కూడా నేనే వీడియో షూట్ చేసుకుంటూ పూజ చేసుకునేసరికి కొంచెం లేట్ అయిందండి. అందులోనూ ఆ రోజు మా బాబుకి స్కూల్ ఉంది, మా హస్బెండ్కి కూడా ఆఫీస్ ఉంది. సో అందరూ ఎక్కడ వాళ్ళు అక్కడ వెళ్ళిపోయారు. సో ఇవన్నీ నేనే షూట్ చేసుకుంటూ నేనే పూజ చేసుకుంటూ అన్నీ కూడా ఒక్కదాన్నే అరేంజ్మెంట్స్ చేసేసుకున్నానండి. సో పూజ చేసుకున్నా కూడా నాకు చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. కొంచెం లేట్ అయింది, అంటే 11 అంటే ఏం లేట్ కాదులేండి, అందరికీ అదే టైం అవుతుంది. బట్ నేను ఒక్కదాన్నే కాబట్టి నైవేద్యాలు, అలంకరణ అన్నీ కూడా చేసుకుంటాను. బట్ ఏది కూడా తక్కువ కాకోకుండా చూసుకుంటూ పూజ చేసుకున్నానండి. బట్ చాలా బాగా చేసుకున్నాను, చాలా సాటిస్ఫాక్షన్గా అనిపించింది. సో పూజ అయితే సంపూర్ణంగా పూర్తి చేసుకున్నానండి. ఇక పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అమ్మవారికి నైవేద్యం సమర్పణం చేసేసానండి. సో మనము పూజారి గారు చెప్తూ ఉంటారు కదా, మనం ప్రతి దాంట్లో కూడా ఇలా సమర్పణం చేసే ముందు ఇలా అన్నిటిపైన నీళ్లు చల్లేసి ఇంకా ప్రసాదం అయితే అమ్మవారికి సమర్పించానండి. మా ఇంటి వరమహాలక్ష్మి అయితే ఎంత అందంగా ఉందో, ఎంతసేపు చూసినా కూడా చూడాలనిపిస్తూనే ఉంటుంది కదా మనం ఇలా కలశ స్థాపన చేసుకున్నప్పుడు. ఇంకా అమ్మవారికి నైవేద్యం సమర్పయామి అని చెప్పుకొని ఇంకా అమ్మవారికి కొబ్బరికాయ కొట్టేసుకొని హారతి కూడా ఇచ్చుకున్నానండి. ఇంకా దీని తర్వాత మళ్ళీ నేను కొంతమంది ఇంటికైతే తాంబూలం కోసం వెళ్ళి తాంబూలం తెచ్చుకున్నాను. మళ్ళీ 12:30కి మా బాబు వచ్చిన తర్వాత మళ్ళీ పూజ గది దగ్గరికి వచ్చి మా బాబుకి కూడా కొన్ని అక్షింతలు ఇచ్చి వాడికి కూడా నమస్కారం చేసుకోమని చెప్పి ఇంకా హారతి ఇచ్చానండి. సో మా వరమహాలక్ష్మిని చూడండి, పసుపు కుంకుమల పువ్వులతో నిండిపోయి ఉంది. సో ఎంత బాగా అనిపిస్తుందో కదా మనకి ఇలా పూజ చేసుకున్నప్పుడు. ఇంకా ఈవినింగ్ ఏమో ఇంటికి వచ్చిన వరమహాలక్ష్ములకు తాంబూలం ఇచ్చానండి. ఇక్కడేమో బ్రాహ్మిన్స్ అమ్మాయి వచ్చారు. సో ఇంకా మనకి ఇవాళ ఎవరింటికి వచ్చిన వరమహాలక్ష్మి కదా, ఇంకా అమ్మాయికి కాళ్ళకి పసుపు పూసి ఇంకా ఇస్తేనమ్మ వాయనం, పుచ్చుకుంటేనమ్మ వాయనం అని చెప్పి ఇంకా తాంబూలం అయితే ఇచ్చానండి. ఇంకా తాంబూలం ఇచ్చిన తర్వాత అమ్మాయి ఆశీర్వాదం కూడా తీసుకున్నాను. ఇంకా మా నైబర్స్కి కూడా ఇలా కాళ్ళకి పసుపు పూసి బొట్టు పెట్టి ఇంకా పువ్వులు ఇచ్చి ఇంకా వాళ్ళకందరికీ కూడా తాంబూలం ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం తీసుకున్నానండి.
శ్రీలలితా సర్వకామదా శ్రీగిరి నిలయా నిరామయ సర్వ.
ఇక నేను మా నైబర్స్ కలిసి అమ్మవారికి హారతి ఇచ్చామండి. ఇంకా హారతి ఇచ్చిన తర్వాత నా పూజలో ఏదైనా తక్కువ జరిగితే నన్ను క్షమించమ్మా, నా పూజని స్వీకరించమ్మా అని చెప్పుకొని ఇంకా నేను కూడా నమస్కారం చేసుకున్నానండి. నేనైతే ఇంకా అమ్మవారికి ఏది తక్కువ చేయకోకుండా చేశానని అనుకుంటున్నాను. సో నా పూజ మీకు ఎలా అనిపించిందో మీ కామెంట్స్లో నాకైతే షేర్ చేయండి. సో ఇదండి ఇవాల్టి వ్లాగ్. మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు చాలా మోటివేటింగ్గా అనిపిస్తుందండి. So thank you for watching. Have a nice day to all. Happy Sunday.